టీచర్ రాముతో ఇలా అన్నారు. టీచర్: ఏమయ్యా రాము, నువ్వు స్కూల్కు తరచుగా సెలవు పెడుతున్నావు. నిన్న కూడా రాలేదు. నిన్న ఏం జరిగింది? రాము: సార్, నిన్న పొరుగురిలో పెళ్లికి వెళ్ళాను. టీచర్: ఎప్పుడు ఏదో ఒక సాకు చెబుతూనే ఉంటావు. రాము: ప్రతి విషయంలోనూ తెలివి వాడాలని మీరే చెప్పారు కదా అని నాలిక కరుచుకున్నాడు. పూర్వం ప్రతి వస్తువులోనూ ప్రత్యేకతను కోరుకునే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు అద్భుతమైన రుమాలు ఒకటి బహుమతిగా ఇచ్చాడు ఒక సన్యాసి. అది నవ్వలేని వారిని కూడా నవ్విస్తుందని చెప్పాడు. రాజుగారు ఆ రుమాలును పరీక్షించడానికి ఎప్పుడూ సీరియస్గా ఉండే తన ముఖ్యమంత్రిని పిలిచారు. ముఖ్యమంత్రి రాజు ముందు నిలబడగానే రాజుగారు ఆ రుమాలును గాలిలో ఊపారు. రుమాలు మాయా ప్రభావంతో తన తోకను తానే వెదుకుతున్న ఎలుగుబంటి ప్రత్యక్షమైంది. కానీ ముఖ్యమంత్రి మొహం మాత్రం మార్పు లేకుండా అలాగే ఉంది. రాజుగారికి కోపం వచ్చి, ఏంటిది, నీకు నవ్వు రావట్లేదా అని గద్దించారు. ముఖ్యమంత్రి శాంతంగా, మహారాజా, నేను రాత్రి కలలో నా పళ్లను మింగేసుకున్నాను, అందుకే నవ్వలేకపోతున్నాను అన్నాడు.